తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి అని పెద్దలు అన్నారు. ఆ ముచ్చట ఇప్పుడు మాకెందుకు చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్పబోయేదానికి నేను చెప్పిన దానికి లింక్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అదేలాగా అంటారా? నేను చెప్పబోయేది గారెల గురించి. సో ఇవాళ రెసిపీ వచ్చేసి garelu. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే ఈ పప్పుని కడిగి బాగా కడిగి గాలించి ఒక 6 అవర్స్ నానబెట్టుకున్నాను అనమాట. సో నానబెట్టుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి కడిగి వడగట్టేసా. సో వాటర్ అన్నీ సపరేట్ అయిపోయిన తర్వాతకి ఆ పిండినంతా మిక్సీకి వేసుకోవాలి. సో మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకున్న తర్వాతకి అదే మిక్సీ జారులోకి ఒక 10 పచ్చిమిర్చి, 4-5 ఎల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా సాల్ట్, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. సో నేను కావాల్సినంత మిశ్రమాన్ని మాత్రమే తీసుకొని వడలు చేస్తున్నాను అనమాట. సో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అండ్ గారెల పిండి రెండింటిని మిక్సీ చేసుకొని ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి అన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాతకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ సైజులో గారెలు వేసుకోవాలి అన్నమాట. మొత్తం ఇదే సైజులో చేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని మాత్రం వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి అన్నమాట. సో ఒక 10 నిమిషాలు అయిన తర్వాతకి వాటంతట అవే ఆయిల్లో తేలుతూ ఉంటాయి. తర్వాతకి వాటిని సపరేట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా కిందికి మీదకి చూసారా, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈ కలర్ చేంజ్ అయినాయి అని అంటే సో garelu రెడీ అయిపోయినట్టే. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. సో వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసి వేరొక గిన్నెలోకి వేసుకోవాలి అన్నమాట. సో మిగిలిన పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న ఉండలుగా చేస్తూ ఆయిల్లో వేసుకోవాలి.
అంటే ఆయిల్లో ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్తీగా కూడా ఉంటారు పిల్లలు కూడా. సో చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. సో వీటిని ఆనియన్తో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే ఫుడ్ తిని హెల్త్ ఖరాబ్ చేసుకునే కన్నా ఇంట్లోనే కొద్దిగా పిల్లల కోసం టైం స్పెండ్ చేసి చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. సో నేనైతే మా పిల్లలకి ఇలాగే స్నాక్స్ చేసి పెడతా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please friends like and share తప్పకుండా. Thanks for watching. Bye bye.